ఈ సమయంలో ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతుండగా దయచేసి ఓపికతో నా మాటలు వినాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక అద్భుతమైన చక్కని మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఈ పూట మనకు ఒకసారి మనకి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఈరోజు ఎన్నో దినాలుగా, నెలలుగా ఏదోనే ఒక విషయం కొరకు నువ్వు దేవునికి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావేమో. ఇంకా నా జీవితంలో న్యాయం జరగట్లేదు, ఇంకా నా జీవితంలో నేను కోరుకున్నటువంటి ఆ ఫలాన్ని నేను పొందలేకపోతున్నానని ఒకవేళ నీ జీవితంలో నువ్వు కృంగిపోతూ ఉంటుంటే ప్రభు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. నమ్మదగిన దేవుడు అని అంటున్నారు. తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు మొరపెట్టుచుండగా ఆయన వారికి ఆయన వారికి న్యాయం తీర్చడా? వారికి ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చు. దేవుడు మీకు త్వరగా న్యాయం తీర్చబోతున్నాడు. యేసునామములో మీ మీ సమస్యలకి దేవుడు త్వరగా పరిష్కారం ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో ఒక నూతనమైన ద్వారాలు దేవుడు తెరవబోతున్నాడు. దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యం ప్రభు చేయబోతున్నాడు. మీ కన్నీటి బాష్ప బిందువులు ప్రభు తుడిచివేయబోతున్నాడు. మీ దుఃఖ దినాలను దేవుడు సమాప్తం చేయబోతున్నాడు. అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్. నమ్మదగిన దేవుడు మన దేవుడు. ఎందుకంటే ఆయన న్యాయం తప్పేవాడు కాదు, అన్యాయస్తుడు కాడు. తను గూర్చి మొర్రపెట్టుకున్న వారి విషయాల్లో ఖచ్చితంగా న్యాయం జరిగించే దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఆ న్యాయాన్ని జరిగించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
కాబట్టి ఈ పూట దేవుని సేవకునిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మనం ఆరాధిస్తున్న దేవుడు, పూజిస్తున్న దేవుడు న్యాయవంతుడు. మనుషులు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తారు, కొంచెం ప్రతికూలంగా అయితే మనుషులు ప్రవర్తించేటువంటి తీరు పద్ధతులు వేరే రకంగా ఉంటాయి. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. ఆయన తన బిడ్డలందరికీ న్యాయం తీర్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఎవరికి న్యాయం తీరుస్తాడట? తన్ను గూర్చి దివారాత్రము మొర్రపెట్టు వారికందరికీ. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో త్వరగా దేవుడు కార్యం చేయాలి, చేయబోతున్నాడు అని అంటే ఎవరికి ఎవరి విషయంలో దేవుడు కార్యం చేయబోతున్నాడో తెలిసిన దివారాత్రము మొర్రపెట్టు వారికి, పగలు రాత్ దివ్ రాత్, పగలు రాత్రి, పగలు రాత్రి మొర్రపెట్టేవారికి. మీరు అనుకోవచ్చు పగలు రాత్రి మొర్రపెట్టడం అంటే కంటిన్యూస్గా ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పండుకునే వరకు కూడా ఇంకా ప్రార్థనా గదిలో ఉండి అట్లాగే మొర్రపెట్టి అలాగే ప్రార్థన చేస్తూ ఉండాలండి. దివారాత్రులు మొర్ర పెట్టడం అంటే అదేనా అని కొందరు సందేహపడతారు. దివారాత్రులు మొర్ర పెట్టడం అంటే ప్రార్థనా గదిలోకి వెళ్ళిపోయి అట్లాగే కూర్చుని ప్రార్థన చేయడం అని కాదండి. దివారాత్రులు మొర్ర పెట్టడం అని అంటే దాని అర్థం ఏంటంటే ఎడతెగక ప్రార్థన చేయడం అని. మనం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం కదా, విసుగక ప్రార్థన చేయడం, నిత్యము ప్రార్థన చేయడం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండుటకు. దేవుని ఉద్దేశం ఏంటంటే మనం ఒక విషయమై ప్రార్థన చేస్తుంటే మనం విసుగక ప్రార్థన, మన ప్రార్థన ఎట్లా ఉండాలంటే విసుగక ప్రార్థన చేయాలి. ఇప్పటికే నువ్వు విసుగక ప్రార్థన చేస్తుంటే ప్రభు నిశ్చయముగా నీ జీవితంలో ఒక కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. కొన్నిసార్లు మనం విసిగిపోతాం, ఇంకా నా ప్రార్థనకి జవాబు రాదలే అని నిరాశతో వెనక్కి తిరిగిపోతాం, మొత్తం ప్రార్థన చేయడమే మానేస్తాం. ఇది కాదు ప్రార్థ దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే. ఒక విషయమై ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఇంకా కంటిన్యూస్గా మనం విసుగుపోకుండా ఆ విషయమై ప్రభు యొక్క సందులో ప్రార్థన చేసేవారు ఉండాలి. The best example కనాను స్త్రీ. ఆమె విసుగక ప్రార్థన చేసింది, విసుగుపోలే. పదే పదే యేసు ప్రభుని వెంటాడింది. ప్రభు ప్రార్థన ఆలకించకపోయినా వెనకాల పడింది. నేను ఆలకించను అని చెప్పినా వెంటబడింది.
చివరికి నీకు కాదు నా పిల్లలకి దాచిపెట్టి ఉంచినటువంటి రొట్టె కుక్క పిల్లలకి నేను ఎలాగ వేస్తాను అని నువ్వు కుక్కవను ప్రభు అన్నా ఇంకా ప్రభు వెంటే పడింది. దేవునికి స్తోత్రం. ఆమె ఆమె ఎంత ప్రభువుని విసుగక విసుగక ప్రార్థన చేసింది. మన జీవితాల్లో కొన్నిసార్లు విసుగక ప్రార్థన చేయాలి, కంటిన్యూస్గా. ఎంతసేపు అంటే ప్రార్థనకి జవాబు వచ్చే వరకు విసుగక ప్రార్థన చేయాలి. పద్దెనిమిదో అధ్యాయం మీరు తర్వాత చదువుకుంటే ఒక విధవరాలు, దేవుని లక్ష్య పెట్టని వాడు, దేవునికి భయపడని వాడు, మనుషులు లక్ష్య పెట్టని వాడైనటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పదే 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 వెళ్ళి న్యాయం సంపాదించుకుంది. మొత్తం మీద అక్కడి నుంచి ఆ న్యాయాధిపతి నుంచి ఒక సమాధానాన్ని, తనకి న్యాయం తీర్చేటట్లుగా ఆమె విసుగక ఆ న్యాయాధిపతి దగ్గరికి వచ్చింది. ప్రభు అంటున్నాడు, అట్లాగా మీరు రావాలి. ఎలాగా? కనాను స్త్రీ వచ్చినట్లుగా రావాలి, ప్రార్థన చేసినట్లుగా చేయాలి, విధవరాలు ప్రార్థన చేసినట్లుగా చేయాలి. ఏలియా చూడండి, కర్మేలు కొండ మీదకి ఎక్కి వర్షమిమ్మని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత వర్షమిమ్మని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా వర్షం కావాలని ప్రార్థన చేస్తుంటే ఏడు మార్లు తన శిష్యుని పంపించారే, ఆకాశంలో ఏమైనా కనబడుతుందేమో చూసిరా అని అంటే ఏడు మార్లు పైకెక్కి చూసి వచ్చాడు, ఒక్క ఛాయ కూడా కనపట్ల. ఏ విధమైనటువంటి ప్రార్థనకి జవాబు వచ్చేటువంటి ఆ లక్షణాలు కానీ ఆ సూచనలు కానీ ఏమి కనబట్ల. ఏడు మార్లు అయినా ఏడు మార్లు అలా ప్రార్థన చేస్తానే ఉన్నాడు, మోకాళ్ళు వేస్తానే ఉన్నాడు, తన ముఖము మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని రోదిస్తానే ఉన్నాడు. ఏడో మారు ప్రార్థన చేసి ఒకసారి వెళ్ళి చూసిరా అంటే వెళ్ళి చూసేసరికి అయ్యా అరచేయంత మేఘం వచ్చిందయ్యా. ఆమేన్, అరచేయంత మేఘం వచ్చింది. అప్పుడు అంటున్నాడు, చాలు, ముప్పైన వానదేవుడు కుమ్మరించబోతున్నాడు అని తన ప్రార్థనకి జవాబు అరచేయంత మేఘం. ఈరోజు ఆ సూచన ప్రభునికి ఇవ్వబోతున్నాడు. అరచేయంత ఆ మేఘ సూచన దేవునికి ఇవ్వబోతున్నాడు. విసుగక ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో, కంటిన్యూస్గా ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో, విడువక ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో ఒక సూచనను దేవుడు నీకు చూపించబోతున్నాడు. ఆమేన్. న్యాయం దేవుడు తీర్చబోతున్నాడు.
జరిగింది ఏంటో తెలుసా? ఏడు మార్లు ప్రార్థన చేశాడో లేదో, విసుకక ప్రార్థన చేశాడో లేదో, సూచన వచ్చే వరకు ఆ అవసరత లేకపోతే ఆ ప్రార్థన జవాబు వచ్చే వరకు ప్రార్థన చేశాడో లేదో, మోపైన వాన కురిసిందంటండి. మోపైన వాన. ఈరోజు నిశ్చయముగా దేవుడు మన జీవితాల్లో అట్లాంటి కార్యాలు దేవుడు చేయునుగాక. ఎవరి జీవితాల్లో చేస్తాడు అంటే దివారాత్రులు మొర్రపెడుతున్నవారు. ఎవరు దివారాత్రులు మొర్రపెట్టడం అంటే విసుగక ప్రార్థన చేసేవారు అని, నిత్యము ప్రార్థన చేసేవారు. ఈరోజు ఒక ప్రత్యేకమైన మనవి నేను చేస్తున్నాను దేవుని బిడ్డలారా. వారానికి సోమవారం, అలాగే బుధవారం, శుక్రవారం మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే మధ్యలో బ్రేక్, మీరు బ్రేక్ ఇవ్వకూడదు, దాన్ని మీరు కంటిన్యూ చేయాల. ఆగకుండా నిత్యం ప్రార్థన చేయాల, నిత్యం ప్రార్థన చేయాలి, దివారాత్రులు ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన చేశారు, ఈరోజు ప్రార్థన పాస్టర్ గారు నడిపించారు కాబట్టి ప్రార్థన చేయడం అనేది కాదు. ఏ రోజు బ్రేక్ రాకూడదు. విసుగక, అలయక, ఎడతెగక మనం ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి కృంగిపోవద్దు, మన దేవుడు న్యాయం జరిగించే దేవుడు. విసుగుకుపోవద్దు, వేసారిపోవద్దు, కృంగిపోవద్దు. మీ జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. న్యాయాన్ని త్వరగా దేవుడు తీర్చబోతున్నాడు. వారి విషయం మీ విషయమై దేవుడు ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడు. నిశ్చయముగా ఈ దినమందు అట్టి కృప దేవుడు మీకు అందరికి అనుగ్రహించునుగాక. ఇంకొక మాట మీ జ్ఞాపకం చేస్తాను. విసుగక ప్రార్థన చేయడం అంటే, దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే ప్రార్థనా గదిలోకి వెళ్ళే ప్రార్థన చే చేయడం కాదండి. నువ్వు ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, నీ విషయం మాత్రమే కాకుండా నువ్వు ఉన్నటువంటి స్థలంలో, నువ్వు నిలబడిన చోట ఎవరైతే ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. వంట చేస్తున్నప్పుడు ప్రార్థన చేయండి. నీ ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు ప్రార్థన చేయండి. పనులు చేసుకుంటున్నప్పుడు ప్రార్థన చేయండి. వ్యాపారాలు చేసుకుంటున్నప్పుడు ప్రార్థన చేయండి. జస్ట్ ఫ్రీగా అట్లా కూర్చున్నప్పుడు అలాగా ప్రార్థనాత్మతో నింపబడి ఎవరైతే అవసరతలు ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. నిత్యం నీ కొరకే ప్రార్థన చేసుకోవడం కాదు, ఇతరుల గురించి కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అది సంపూర్ణమైన ప్రార్థన అవుతుంది. కాబట్టి నిశ్చయముగా దేవుడు అట్లాంటి మనసు దేవుడు మనకు కుమ్మరించునుగాక. విజ్ఞాపనాత్మను, ప్రార్థనాత్మను, కన్నీటి ఆత్మను దేవుడు మన హృదయాల్లో దేవుడు సమృద్ధిగా కుమ్మరించునుగాక. ఆమేన్.
Amen, amen. May God bless you all. అందరికీ ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ఈ వాగ్దానాన్ని దేవుడు మీ జీవితాల్లో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. దేవుడు తాను ఏర్పరచుకునే వారు దివారాత్రుల్ని నీకు మొర్రపెట్టుచుండగా నువ్వు వారికి న్యాయం తీర్చవా? నువ్వు వారికి త్వరగా న్యాయం తీరుస్తావని నీ లేఖలో మేము చదువుతున్నాం. ఎంతోమంది బిడ్డలు చాలా కాలంగా ప్రార్థిస్తున్నారు ప్రభువా. నువ్వు వారి విశ్వాసాన్ని వమ్ము చేసే దేవుడు కాదు. వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన కార్యాలను జరిగించబోతున్నావు, నీకు వందనాలు. మోపైన వర్షం వారి జీవితంలో కుమ్మరించబోతున్నావు, నీకు వందనాలు. వారి జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగించబోతున్నావు, నీకు వందనాలు. కార్యం జరిగించండి, నూతనమైన దీవెనతో నింపండి. అయితే ఎక్కడా విసిగిపోకుండా, ఎడ తెగకుండా, మేము ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, చర్చ్లో ఉన్నా, పనిలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, ప్రార్థనాత్మతో మేము నింపబడదుముగాక. నిత్యము ప్రార్థన చేసే ఆత్మ మాకు అనుగ్రహించబడునుగాక. అలా మేము ప్రార్థన చేసి నువ్వు ఇచ్చే దీవెన ఆశీర్వాదం సమృద్ధిగా పొందుకున్నట్లుగా కృపను అనుగ్రహించి నడిపించండి. మీరే మహిమ పొందండి. నీ కృపకు, నీ స్వాధీనానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి ప్రార్థించి బహువినయముతో వేడుకొని పొంది ఉన్న మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్.